హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అని చెప్పి దిలీప్ అవని శ్రీకర్కి చెప్తూ ఉంటాడు థ్యాంక్ యూ అని చెప్పి అవని శ్రీకర్ చెప్తూ ఉంటాడు మీ ఇద్దరికి పెళ్లి రోజు శుభాకాంక్షలు అని చెప్పి రాధిక చెప్తూ ఉంటుంది థ్యాంక్ యూ అని చెప్పి అవని అంటుంది ఇప్పటికైనా కేక్ కట్ చేద్దామా అని చెప్పి చింటూ అంటాడు సరే చింటూ అని చెప్పి అవని అంటుంది ఒరే దిలీప్ నీకొక ముఖ్యమైన వ్యక్తిని పరిచయం చేయాలి అని చెప్పి శ్రీకర్ సత్య దగ్గరకు దిలీప్ని తీసుకుని వెళ్తాడు ఒరే దిలీప్ ఇతను ఫ్రెండ్ ఒక్క మాటలో చెప్పాలంటే ఇతను దేవుడితో సమానం అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు శ్రీకర్ ఏం మాట్లాడుతున్నావు దేవుడితో ఎందుకు పోలుస్తున్నావు అని చెప్పి సత్య అంటూ ఉంటాడు కాలేజ్ రీయూనియన్ ఫంక్షన్లో అవని తాలి మిస్ అయితే అవని తాళిని తీసుకొచ్చి అవనికి ఇచ్చావు అంతేకాదు ఒకరోజు అవనిపై అటాక్ చేయబోతూ ఉంటే అవని సేవ్ చేశావు అంతకంటే ఎక్కువ జైలు శిక్ష పడకుండా సేవ్ చేసి బయటికి తీసుకొచ్చావు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు అయితే నీ లైఫ్లో ఇంపార్టెంట్ వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే సత్యనే అన్నమాట అని చెప్పి దిలీప్ అంటాడు అవును దిలీప్ అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు ఇక మీ పొగడ్తలు వర్షం అయిపోతే కేక్ కట్ చేద్దాం అని చెప్పి కృష్ణబాబు అంటాడు పదండి కేక్ కట్ చేద్దాం అని చెప్పి శ్రీకర్ అంటాడు ఇక శ్రీకర్ అవని ఇద్దరు కూడా కేక్ కట్ చేస్తారు ఒకరికొకరు తినిపించుకుంటూ ఒకరి కలర్లకు ఒకరు చూసుకుంటూ ఉంటారు హలో బాబు ఇలానే వదిలేస్తే సంవత్సరాల సంవత్సరాలు ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకునేలా ఉన్నారు అని చెప్పి కృష్ణబాబు అంటాడు ఇద్దరి ప్రేమ బంధం అలాంటిది ఎన్ని సంవత్సరాలైనా ఎన్ని యుగాలైనా ఇలానే చూసుకుంటూ బ్రతికేస్తామని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు శ్రీకర్ సమయంలో ప్రేమ గురించి ఏమైనా రెండు మాటలు చెప్తావా అని చెప్పి పెద్దరాజు అడుగుతూ ఉంటాడు ఒకరోజు పెద్ద వర్షం వర్షంలో పెద్ద ఉరుములు ఆ ఉరుముల్లో అవని కనిపించింది ఆ రోజు నుంచి అవని నీడలా వెంటాడుతూ జీవిత భాగస్వాములా తీసుకొచ్చుకున్నాను అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు సూపర్ అల్లుడు మీ లవ్ స్టోరీ గురించి ఒక సినిమా తీయచ్చు అని చెప్పి పెద్దరాజ్ అంటాడు కూడా అంతే అప్పటి వరకు ది ఒంటరి జీవితం భావ జీవితంలోకి వచ్చిన తర్వాతే ఇంత పెద్ద కుటుంబం వెంట ఉంది ఇంత పెద్ద కుటుంబాన్ని ఇచ్చిన బావకు ఇప్పటికీ రుణపడి ఉంటానని చెప్పి అవన్నీ చెప్తూ ఉంటుంది ఆ దేవుడు బంగారం లాంటి భార్యనిచ్చాడు అడగకుండానే వరం ఇచ్చాడు ఎప్పటికీ ఇలానే కలిసి ఉండాలని చెప్పి ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఉంటాను అప్పుడప్పుడు ఇద్దరికి గొడవలు వస్తూనే ఉంటాయి వాటిని నాలుగు గోడల మధ్య పరిష్కరించుకుని సమస్యను సాల్వ్ చేసుకుంటాము అని చెప్పి శ్రీప్తర్ చెప్తూ ఉంటాడు ఇంకా చెప్పాలంటే బంగారు తల్లి అక్షయ అవనిని ఆ దేవుడు వరంగా ఎలా అయితే ఇచ్చాడో బంగారు తల్లి అక్షయను కూడా అలానే వరంగా ఇచ్చాడు కూతురు అక్షయ్ అమ్మవారి హంస కూతురు గురించి ఎక్కడ పడితే అక్కడ ఎవరో తెలిస్తే వాళ్ళకు అందరికీ కూడా చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటాను ఎంత గొప్పగా చెప్పుకున్నా కూడా కూతురు గురించి చెప్పింది తక్కువే అనిపిస్తూ ఉంటుంది దేవుడు అక్షయ్ లాంటి కూతురునిచ్చినందుకు నిజంగా అదృష్టవంతులను అనుకుంటున్నానని చెప్పి శ్రీకర్ అక్షయ్ దగ్గరికి వెళ్ళి అక్షయ్ నుదుటిపై ముద్దు పెట్టి అక్షయ్ను హక్ చేసుకుంటాడు ఇక అప్పుడే వేదవతి కోపంగా అక్షయ్ వైపు చూస్తూ దిలీప్ రాధికకు సైగ చేస్తుంది ఇక దిలీప్ రాధిక ఇంట్లోకి వెళ్తారు వేదవతి కూడా ఇంట్లోకి వస్తుంది దిలీప్ రాధిక మీరు ఒక సహాయం చేయాలి అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది మీరు ఎందుకు ఇన్వైట్ చేశారో అర్థమైంది వేదవతి గారు మీరు ఎప్పుడు బయటపడతారా అని ఎదురు చూస్తున్నానని చెప్పి దిలీప్ చెప్తూ ఉంటాడు శ్రీకర్ అంటే చాలా ఇష్టం వాడు తన కూతురు గురించి ఎంతలా మురిసిపోతున్నాడో చూశారు కదా కానీ తను తన కూతురు కాదన్న నిజం వాడికి ఎలా తెలుస్తుందో అర్థం కావట్లేదు ఆ విషయంలో మీరే పెద్ద సహాయం చేయాలి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే ప్రసాదరావు వచ్చి వేద అనవసరంగా చిన్న విషయాన్ని పెద్దది చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు ఏమండి మీరు ఈ విషయంలో ఇన్వాల్వ్ అవ్వద్దు ఇంకా మీరు ఏం చెప్పాలనుకున్నా కూడా తర్వాత చెప్పండి అంతేకాని ఇప్పుడు మాత్రం మీరు చెప్పిన మాట వినను మీకు చేతనైతే సహాయం చేయండి లేకపోతే సైలెంట్గా ఉండండి అని చెప్పి వేదవతి అంటుంది దిలీప్ అక్షయ గురించి వాడు ఎంతలా మురిసిపోతున్నాడో అర్థమవుతుంది కదా కానీ అక్షయ వాడి కూతురు కాదన్న నిజం మీరు చెప్పినప్పటి నుంచి ఆందోళనగా ఉంది అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది దిలీప్ ఒక విషయం చెప్పండి శ్రీకర్కి నిజంగానే పిల్లలు పుట్టే యోగం లేదా రిపోర్ట్స్ కరెక్ట్గా చెక్ చేశారా అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు అంత పెద్ద విషయాన్ని అంత ఈజీగా ఎలా తీసుకుంటాం రిపోర్ట్స్ క్లియర్గానే చెక్ చేశాము శ్రీకర్కి పిల్లలు పుట్టి యోగం లేదు అని చెప్పి దిలీప్ రాధిక ఇద్దరు కూడా ప్రసాదరావు వేదవతికి చెప్తూ ఉంటే ఆ మాటను శ్రీకర్ వింటాడు కొడుకు శ్రీకర్ అంటే ఎంత ప్రేమ అభిమానం ఉన్నాయో ఆ అక్షయ్ పుట్టుకుపై కూడా అంతే అనుమానాలు ఉన్నాయి అవని శ్రీకర్ ఎంత క్లోజ్గా ఉన్నారో మీరే చూస్తున్నారు కదా వాళ్ళిద్దరి స్నేహంపై కూడా అనుమానాలు ఉన్నాయి భర్తకి అవనిపై ఇంకా నమ్మకం ఉంది కానీ వెరీ క్లియర్గా ఉంది చెప్తే శ్రీకర్ నమ్మడు అందుకే మీరే శ్రీకర్కి పిల్లలు పుట్టే యోగం లేదని చెప్పాలి అలాంటప్పుడు అక్షయ కొడుకు కూతురు కాదని శ్రీకర్కి వివరంగా చెప్పాలి అందుకే మిమ్మల్ని ఎక్కడికి పిలిపించాను అవని బండారం అందరి ముందు బయట పెట్టాలి అవనిని కొడికే ఇంట్లో నుంచి బయటకు పంపించేయాలని చెప్పి వేదవతి దిలీప్ రాధికకు చెప్పి పదండి ఇక్కడి నుంచి వెళ్దాం అని చెప్పి అంటూ ఉంటుంది ఇక దిలీప్ రాధిక ఏం మాట్లాడకుండా అలానే నుంచుని చూస్తూ ఉంటారు ఏంటి దిలీప్ రావట్లేదు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది మీరు ఈ విషయం గురించి ఇక్కడికి పిలిపించుట్టారని క్లియర్గా తెలుసు కానీ కూడా నిజం చెప్పేద్దాం అనుకున్నాము కానీ అవని శ్రీకర్ల మధ్య ఉన్న బాండింగ్ చూస్తుంటే వాళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టడం ఇష్టం లేదు అంతేకాదు ఆ అక్షయ్ పై కూడా శ్రీకర్ బాగా ఎఫెక్షన్తో ఉన్నాడు అలాంటప్పుడు వాళ్లకు నిజం చెప్పడం అనవసరం అవని తప్పు చేసే అమ్మాయి కాదు అవని విషయంలో ఏం జరిగిందో తెలియదు అనవసరంగా అవనిని నిందించి శ్రీకర్ జీవితాన్ని నాశనం చేయకూడదని నిర్ణయించుకున్నాము నిజం చెప్పలేమాంటి క్షమించండి అని దిలీప్ వేదవతికి చెప్తూ ఉంటాడు మీలాంటి వాళ్ళు ఉండబట్టే నిజం అనేది ఎప్పటికీ కూడా లోపలే ఉండిపోతుంది బయటికి రావట్లేదు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది వేద నువ్వే అపార్థం చేసుకుంటున్నావు అనిపిస్తుంది అందుకే నిజం సమయంలో కూడా బయటపడట్లేదు అని చెప్పి ప్రసాదరావు అంటాడు మీరు ఎవరు ఎన్ని చెప్పినా కూడా నమ్మనండి కొడుకుని అవని మోసం చేస్తుంది రోజు దిలీప్ రాధిక నిజం చెప్పకపోయినా ఏదో ఒక రోజు కొడుక్కి నిజం తెలుస్తుంది అని చెప్పి వేదవతి అంటుంది సారీ ఆంటీ మీరు చెప్పమన్న విధంగా చెప్పలేము అని చెప్పి రాధిక దిలీప్ చెప్తూ ఉంటారు ఇదంతా కూడా శ్రీకర్ చాటుగా ఉండి వింటూ ఉంటాడు ఇక మరోవైపు అవని ఫంక్షన్ అయిపోయింది కదా బయలుదేరుతాను అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది బావ ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పి ఎదురు ఎదురుచూస్తూ ఉంటుంది అప్పుడే డల్గా శ్రీకర్ వస్తూ ఉంటాడు అదిగో నాన్న వస్తున్నాడని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది బావా ఎక్కడికి వెళ్ళావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది ఒక ఫోన్ కాల్ వచ్చింది మాట్లాడడానికి వెళ్ళాను అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు అదేంటరా ఇప్పటివరకు బాగానే ఉన్నావు కదా సడన్గా డల్ ఏంటి అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు అవును ఇప్పటి వరకు భార్య గురించి తెగ కవితలు చెప్పి మొహంలో లైటింగ్లు మెరుపులు కనిపించాయి ఇప్పుడు చూస్తే ఏంటో డల్గా ఉన్నాడని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది ఏం లేదు ఆఫీస్లో చిన్న డిస్టబెన్స్ అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు ఆఫీస్లో డిస్టబెన్స్ని ఆఫీస్లోనే చూసుకోవాలి శ్రీకర్ దాన్ని ఇంటి వరకు తీసుకురాకూడదు పెళ్లి రోజుని ఎంజాయ్ చేయండి అవని కూడా బయలుదేరతాను అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు అవని ఇచ్చిన బహుమతిని జాగ్రత్తగా చూసుకోలేకపోతే ఫీల్ అవుతాను అని సత్య చెప్తూ ఉంటే సరే అని చెప్పి అవని అంటూ ఉంటుంది బాయ్ అవని బాయ్ శ్రీకర్ అని చెప్పి సత్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు హరే శ్రీకర్ కూడా బయలుదేరుతాను అని చెప్పి దిలీప్ చెప్తాడు ఆ ఆఫ్ యూ ఎవరి వన్ బాయ్ అని చెప్పి దిలీప్ రాధిక కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఎలాగైతే ఏంటి అవని శ్రీకర్ల పెళ్లి రోజు ఎలాంటి గొడవలు లేకుండా పూర్తయిపోయింది అని చెప్పి పిద్దిరాజు అవని శ్రీకర్కి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటాడు కుటుంబ సభ్యులంతా కూడా పెళ్లి రోజుని గ్రాండ్గా సెలబ్రేట్ చేసినందుకు ఎటువంటి ఆటంకాలు ఆపదలు కలిగించినందుకు థ్యాంక్స్ అని చెప్పి అవని చెప్తుంది బావా బంగారు తల్లి కూడా వెళ్దాం రండి అని చెప్పి అవని శ్రీకర్ని అక్షయ్ని తీసుకుని లోపలికి వెళ్తుంది ఎలాంటి ప్రయత్నాలు చేయకుండానే ఫంక్షన్ డిస్టర్బ్ అవుతుంది అన్నావు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఫంక్షన్ జరిగిపోయింది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు ఎందుకు డిస్టర్బ్ అవ్వలేదు అనుకుంటున్నావు శ్రీకర్ లాస్ట్లో ఎందుకు మూడౌట్ అయ్యాడు అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది నిజమే ఏదో జరిగింది అందుకే వాడు మూడౌట్ అయ్యాడు అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు అదేంటో తెలుసుకుందాం అని చెప్పి శౌర్య అంటుంది ఇక శ్రీకర్ ఒంటరిగా కూర్చుని దిలీప్ వేదవతి ప్రసాద్ రావులకు చెప్పిన మాటను గుర్తు చేసుకుంటూ ఉంటాడు ఇక అప్పుడే నిహారిక కృష్ణబాబు చాటుగా ఉండి ఎందుకు వీడు ఫంక్షన్ అయిపోయిన దగ్గర నుంచి అంతా మూడవట్గా ఉన్నాడు ఏం జరుగుంటుంది అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు వెళ్ళి అడుగుదామా అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు వెళ్ళి అడుగు చెంపపై లాగి పెట్టి ఒక్కటిస్తాడు అని చెప్పి నిహారిక చెప్తుంది అప్పుడే వేదవతి ప్రసాదరావు కిందికి వస్తారు శ్రీకర్ని చూసి దిలీప్ వాళ్ళు రోజు నిజం చెప్పలేదు కానీ నిజం చెప్పేస్తానని చెప్పి వేదవతి అంటుంది వద్దు వేద అనవసరంగా తొందరపడుతున్నావు అని చెప్పి ప్రసాదరావు అంటాడు మీరు ఆపద్దు అని చెప్పి వేదవతి శ్రీకర్ దగ్గరికి వెళ్ళి ఒరే శ్రీకర్ ఏంట్రా అలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఏం లేదమ్మా అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు దిలీప్ వాళ్ళు ఎందుకు పిలిపించారో తెలుసా అని చెప్పి వేదవతి అంటుంది దిలీప్ నీకు పల్లెటూరులో ఒక విషయం చెప్పాడు ఆ విషయం గురించి చెప్పడానికే పిలిపించావు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు ఏ విషయం ఉంటుంది అని నిహారిక కృష్ణబాబు ఆలోచిస్తూ ఉంటారు పల్లెటూరులో యుద్ధ పొడిచిన రోజు రిపోర్ట్లు చెక్ చేస్తే పిల్లలు పుట్టరని వచ్చింది అలాంటప్పుడు అక్షయ కూతురు ఎలా అవుతుందని మీ అనుమానం ఆ అనుమానాన్ని చెప్పడం కోసమే దిలీప్ని పిలిపించావు కదమ్మా అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు అవునరా శ్రీకర్ అని చెప్పి వేదవతి అంటుంది నువ్వు దిలీప్తో మాట్లాడిన ప్రతి మాట విన్నానమ్మా దిలీప్ అందరి ముందు అవని గురించి చెప్పడానికి ఒప్పుకోలేదు కాబట్టి సరిపోయింది లేకపోతే అవని ఎంత బాధపడేది కూతురు ఎంత బాధపడేది అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు మరి శ్రీకర్ ఇప్పుడు కూడా నువ్వు వాళ్ళ గురించి ఆలోచిస్తున్నావురా అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది ఎంతోమందికి పిల్లలు పుట్టే యోగం లేదని డాక్టర్లు చెప్తారు అయినా కూడా వాళ్ళకి పిల్లలు పుడతారు అది వాళ్ళు తప్పు అయి ఉంటుందా ఏదో మిరాకిల్ జరిగే ఉండుంటుంది కదా అవని విషయంలో కూడా అంతే ఏదో అద్భుతం జరిగింది అంతేకాని నువ్వు అనవసరంగా అవనిని కూతుర్ని అనుమానించొద్దమ్మా అని చెప్పి శ్రీకర్ వేదవతికి చెప్తూ ఉంటే కూడా అదే చెప్తున్నాన్రా అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు కానీ అమ్మ మాత్రం అనుమానంతో మాట్లాడుతుంది అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటే అనుమానం కాదు నాన్న అన్యాయంగా మాట్లాడుతుంది అని చెప్పి శ్రీకర్ అంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి